హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చికెన్ దావత్ చేసుకుంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము చికెన్ దావత్ చేసుకుంటున్నాము.
ఎట్లా చేస్తున్నామో చూడండి అన్న.
Hello friends, welcome back to my YouTube channel Kirrak Boys two point zero. ఇవాళ అయితే మేము చికెన్ దావత్ చేసుకున్నాం. ఏ విధంగా చేసుకున్నామో వీడియో మొత్తం చూడండి.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సామాన్ కోసం అయితే చక్కగా సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళిపోయినాం. సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ సామాన్ అయితే తీసుకుంటున్నాం.
అల్లం పేస్ట్, అల్లం పేస్ట్.
అలే అలే సామాన్ అయితే తీసుకొని అక్కడ నుంచి అయితే చక్కగా చికెన్ సెంటర్కి అయితే వెళ్ళిపోయినాం.
ఓ నీ అబ్బా ఆపరదే.
చికెన్ సెంటర్ భయాన్ అయితే హాయ్ చెప్పేసిండు. చికెన్ అయితే తీసుకొని చక్కగా అక్కడ నుంచి అయితే స్పాట్కి అయితే వెళ్ళిపోయినాం. స్పాట్కి అయితే వచ్చేసినాం. సామాన్ అయితే కింద పెట్టేసినాం. ఇక్కడైతే యాప చెట్టు ఉంది. యాప చెట్టు కింద చల్లగా ఉంటుందని ఇక్కడ ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ కొన్ని కట్టెలు అవుతున్నాయి. కట్టెలు అయితే క్లీన్ చేస్తున్నాము. మంచిగా క్లీన్ చేసుకుంటున్నాం. క్లీన్ చేసుకున్న తర్వాత కాగితం పట్టలు అయితే వరుస్తున్నాము.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
తర్వాత సామాన్ అయితే సైడ్కి పెట్టేసినాం. మనలో అయితే చికెన్ కడుగుతున్నారు. ఇక్కడ కాలువ ఉన్నది. దీనివల్ల కూడా రైతులకు మంచి ఉపయోగాలు ఉంటాయి. ఇందులో వాటర్ ఉంటే పంటలకు కొంచెం ఇబ్బంది ఉండదు.
ఇలా చికెన్ దావత్ చేసుకుంటున్నాం. ఎట్లా చేస్తున్నామో చూడురి.
Okay okay sir, okay sir.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము చికెన్ దావత్ చేసుకుంటున్నాము. ఎట్లా చేస్తున్నామో చూడండి అందరూ.
చలో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి? అమ్మ ఏం టార్చర్.
తర్వాత రైస్ అయితే కడుగుతున్నాం. దాని తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాం.
హలో దోస్తులు అనుకో
సార్, ఏంటి సార్ అది?
ఏ ఇల్లే లంగలు, ఏ ఇల్లే లంగలు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
రైస్ వండడానికి అయితే పొయ్యి అయితే రెడీ చేసినాం. దాని తర్వాత కట్టలు అయితే ఇరుస్తున్నాము. పొయ్యి అయితే మంట పెట్టాలి ఇక. పెట్రోల్ అయితే తీసినాం పొయ్యి మంట పెట్టడానికి. ఇగో అయితేనే కర్ర ఉంటాడు, కర్ర ఉంటాడు.
ఇతనే
పొయ్యి అయితే ముట్టించేసినాం.
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
తర్వాత రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసినాం. చికెన్ వండడానికి అయితే పొయ్యి మీద అయితే పెట్టేసినాం బాగుంది. ఇగో చికెన్ అయితే ఇలా ఉంది. మనోడు అయితే పొయ్యి అయితే చాలా కష్టపడుతూ మంట పెడుతున్నాడు. ఇగో మనోళ్ళు అయితే వచ్చేసిర్రు.
Okay okay okay.
తర్వాత గ్యాస్ అయితే ముట్టించి భగవాన్ అయితే పెట్టేసి ఆయిల్ అయితే పోసేసినాం. తర్వాత జీలకర్ర, ఆనియన్, అల్లం పేస్ట్ అయితే అన్ని వేసి కలిపేసినాం. తర్వాత కర్రీ అయితే ఎసరు అయితే వచ్చేసింది. దాని తర్వాత ఒకసారి అయితే కలిపి మళ్ళీ అయితే పొయ్యి మీద పెట్టేసినాం. తర్వాత కారం అయితే వేసి కలిపి పొయ్యి మీద అయితే పెట్టేసినాం. తర్వాత కొంచెం ఎసరు అయితే పోసి మళ్ళీ కలిపి పొయ్యి మీద అయితే పెట్టేసినాం. చికెన్ చూస్తేనైతే తినబుద్ధి అవుతుంది. అందరు చికెన్ లవర్సే కదా. రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. మనోళ్ళు అయితే కష్టపడి కంప్లీట్ చేసిర్రు. తర్వాత మసాలా అయితే వేసి దించేసినాం. థమ్స్ అప్ చికెన్ రైస్ అంతా అయితే రెడీ ఉంది.
మా దాంట్లో ఏ దావత్ అయినా వీడే వడ్డిస్తాడు. ఇక రైస్ కర్రీ అయితే వడ్డిచ్చేసిండు. వంటలు అయితే ఎట్లయితే అనుకున్నాం కానీ మస్తు అయినాయి. ఇక అందరం అయితే కలిసి ముచ్చట్లు పెట్టుకుంటే మంచిగా హ్యాపీగా అయితే తిన్నాం. మద్యపానానికి ధూమపానానికి అయితే కొంచెం దూరంగా ఉండండి. మన వాళ్ళు అయితే ఫోటోలకు పోజ్ ఇచ్చేసారు. తర్వాత అందరం అయితే హ్యాపీగా థమ్స్అప్ తాగుతూ తిన్నాము. తిన్న ప్లేట్స్ గ్లాసెస్ అయితే నీట్ గా కవర్ లో వేసేసి చెత్త కుప్పలో పారేసినాం. ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఫ్రెండ్స్ తో దావత్ చేసుకుంటే కింద కామెంట్ చేయండి ఏ విధంగా చేస్తారో. ఇలా అందరితో కలిసి ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇలాంటి క్షణాలే మన జీవితంలో జ్ఞాపకాలుగా మిలుగుతాయి. తర్వాత అక్కడ నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోయినాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.